ఎవో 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 ఎరక చెప్పుతానే తల్లి ఎరకో అని ఏనాడు మాత్రం కడలపురి పట్నం ఏరవచ్చింది. అవో ఎరకో ఎరక అని ఏనాడు ఊరు ఆ ఊళ్ళో తిరుగుతున్నదే అమ్మా.
కన్నోళ్ళ ఇంటి ముందట ఆకిట్లా తిరుగుతంటే ఆ తల్లి నాగవో ఎరకల మాట వినమ్మో, ఎరకల బాట బహుసూటి అల్లరు. ఏడంత నా బిడ్డను నేను ఎరుకలకు వద్దంటే నా భర్త నాడు ఇచ్చిండు. నా బిడ్డ బతికిందో నా బిడ్డ చచ్చిపోయిందో ఈ తల్లిని ఎరకడుకుంటే నాకు ముచ్చట్లు ఏమో చెప్పుద్దో. అవ్వరావే ఎరకాలవ్వరామో రాగమా. అవ్వరావే ఎరకాలవ్వరామో రాగమా. అయ్యో ఓ బిడ్డ, ఓ ఎరకల తల్లికి రా తల్లి.
రావే బిడ్డ ఎరకల తల్లి అన్నప్పుడు ఏనాడు మాత్రం అరుగుల ముందు ఏరవచ్చింది.
బిడ్డ ఎరకల తల్లి, నాకు జరసేపు ఎరక చెప్పకపోతే నీ బంగారు నోట తల్లి.
అవ్వా అరే, అప్పుడు ఏనాడు మాత్రం ఆ తల్లి అన్నది, అవ్వా అగో మరి ఏనాడు మాత్రం భూదేవంత మరి ఆకాశమంతా
బిడ్డ నాకు ఎరక చెప్పు నీ నోట బంగారు నోట అంటే బిడ్డకు చూడు పేగులు అలసిపోతాను, గుండెలు ఊరిపోతాను, కడుపులో చెయ్యేసి కలవెట్టినట్టు కళ్ళకు నీళ్ళు వస్తాయి.
ఆ
ఓ అవ్వా, నీ మాట ఎంత గొప్పదరే, నీ మాట ఎంత చక్కదరే, ఎన్నేళ్లకు నీ మాట నేనెన్న దబ్బరా అవ్వా, నేను నీ బిడ్డనంటే ఎప్పటోరా నా తల్లికి మళ్ళీ రోగం అన్నట్టు నావా. ముఖం ఇటు పెట్టుకో నా బిడ్డ కన్న నీళ్ళు చూడు తూర్చుకొని కన్న నీళ్ళ కడుపు కద్దుకొని తల్లి ఆ చోట అలికి ముగ్గులేయి అన్నది.
అవ్వా ఆ
అవి ఆనాడు మాత్రం అలికి ముగ్గు వేసి ముగ్గు తీసి అలికిన చోట పెట్టింది.
ముగ్గులేష్ అవ్వా
అమ్మా నాలుగు ముచ్చట్లు చెప్పు తల్లి.
అమ్మా అరే ఎరుక చెప్పుతనాని ఏనాడు మాత్రం ఆ బిడ్డ నాచారిదేవి. అయ్యో అదే భూదేవి దండవన్నాది దండవన్నాది, అయ్యో అదే భూదేవి దండవన్నాది దండవన్నాది, అయ్యో రేణుక ఎల్లవ దండవన్నాది దండవన్నాది, అయ్యో సంవత్సరం దండమన్నాది దండమన్నాది. అయ్యో కోరెల మల్ల దండమన్నాది దండమన్నాది. అయ్యో హైలుని మల్ల దండమన్నాది దండమన్నాది. అయ్యో రేణుక ఎల్లవ దండమన్నాది దండమన్నాది. అరరరరా తల్లి ఏనాడు నాచారదేవి అవను నీ మనసు లోపట ఒకటి అనుకుంటాను, నాకు 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. నేను అవు ఏనాడు ఒక బిడ్డను కన్నా ఒక బిడ్డను ఎరుకలలో సాదుకోని ఇచ్చిన నా బిడ్డ చచ్చిందా బతికిన్నదా అని నీ మనసు లోపల అనుకుంటానవే అవ్వా.
నీ పేరు నాగవ్వ, నీ భర్త పేరు ఎరవ కోటయ్య. మీకు ఒక్క బిడ్డనవ్వ. మీ బిడ్డ పుట్టినాక నీకు తలబాధ రోగాలు వచ్చి తల్లడిల్లినవ్వా. వెనక ఏడుళ్ళు ముందర మూడుళ్ళు కానీ అవ నీ బిడ్డ బతకాలని ఎరుకలో మీరు దానం ఇచ్చిండ్రు అన్నము బిడ్డ. అవను దేవత వరకుంటా ఉన్నదున్నట్టు అంటానము, జరిగింది జరిగినట్టు చెప్తాను. నా పేరు చెప్పినావు, నా భర్త పేరు చెప్పినావు, నువ్వు చెప్పిన అన్ని నిజాలే. నా బిడ్డ బతికే ఉన్నదా చచ్చిపోయిందా ఎరకలవ్వ?
ఓ తల్లి నాగవ్వా, నీ బిడ్డ ఏనాడు చచ్చిపోలేదు, బతికే ఉన్నది నీ బిడ్డ.
నా పాపగారు రెక్కలు నేను చనిపోయని తల్లిని, నా బిడ్డ ఉలాల పోయని తల్లిని, సందమామను చూపి నా బిడ్డకు బోటు ముద్దలు పెట్టలేదు. నేను అందరూ లేదా నాకు ఆ బాకి లేకపోయినా నా బిడ్డ బతికిందన్నావు. బతుకుతే అంతే చాలు, చచ్చిపోయిన వాళ్ళు కనబడతారా? ఇవాళ నా బిడ్డ బతికున్నదంటే తినకున్నా నాకు తిన్నంత నా కడుపు నిండైందే. ఇటు తల్లి ఏడుతంటే అటు బిడ్డ కడుపుల పేగులు కదిలాడుతున్నాయి. ఇప్పటికప్పుడు చూడు ఎవరి రక్తం వారికే అనుకున్నారు. నువ్వు అమరికి బిడ్డలంటే గింత ప్రేమల, నీకు బిడ్డలంటే గింత భ్రమల. నువ్వెంత నీ ప్రేమ, ఎంత నీది భ్రమ. నీ చేత పుక్కడు తినని బిడ్డనైపోతున్నా అని ఆమె బిడ్డడు ముఖం పెట్టుకొని పల్ల పల్ల చినుకులు అడుగుతాడు.
అవ్వా నువ్వు బాధపడవు, నీ బిడ్డ బతికే ఉన్నది. నీ బిడ్డ నా లెక్క ఊళ్ళ పొంటి పల్లెల పొంటి. అవునా నీ బిడ్డ కూడా ఏనాడు మాత్రం ఎరక చెప్పబోతున్నదే అవ్వా.
అవ్వా ఎరకలవ్వా, మీ ఊళ్ళో నా బిడ్డ కొలుపులకు బయలుదేరింది. ఊళ్ళ పొన్న మాత్రం గంట ఉండి కనుక నేను కొలుపులు చెప్తాను. సరే, ఈ తల్లికైనా నా కొడుకు లంగైన వాడు ఏ ఊళ్ళో బతికింది అంతే చాలా. నా బిడ్డ ఏ ఊళ్ళో ఉంటేంది, అయ్యో బతికుంటే నా బిడ్డ అంతే చాలా. నా బిడ్డని బతికే ఉన్నదన్నావు.
నిమ్మని ఆ తల్లిని ఇంత ఇరుక చెప్పి నీ అట్టికి ఎట్ట దాకా తోలాలి, అయ్యో రెక్కలపాడు వాడా 5 10 అని అనుకుంటుంది. 5 వరాలు తెచ్చి ఆ బిడ్డ బిడ్డని తెలియక ఎరకల తల్లి అనుకుని దానం చేసినారమ్మ. 5 వరాలు దానం చేసి దానాడు బుద్ధి తీసింది తెలివింది అవను చూసుకున్నది. మరి మాత్రం అటువంటి కనుక కచేరి కాడు ముందరికి వెళ్ళి పోతుంటే నాయన కనబడతాడు. అయ్యో నాయన అని పోతే చేరుకల్లా అని అంటాడు.
అరెరెరే.
నేను ఎందుకు మా నాయనని పేరు పెట్టి కళ్ళ నిండా చూసుకున్నాను అనుకున్నా. ఆ ఊళ్ళో కొలుపులు చెప్పి బొట్టు పెడితే మంచి జరుగుతారు. ఈ ఊరేనా ఇంకా నాలుగు ఊళ్ళ పొన్న పోవాలి, పేరు పచ్చాలు పొందారు. అగో ఊళ్ళ పన్న పోయి అగో వంటమంటే నా మాట సెలవు మరి చేస్తానా అని దత్తనాది రాజేవమ్మ.
రామ రామ. అయ్యో రాజంబు పోతానమ్మా రామ రామ రామ. అగో దక్షిణము రాజ్యం ఏనాడు వెళ్ళిపోయి దక్షిణం రాజులకి ఏనాడు ఎరగ చెప్పుదే దండగడియాలు ఏనాడు ఇచ్చినారు. దండగడాలు దానం ఇచ్చిన తూర్పు రాజులకి ఎరగ చెప్పుతే ఏనాడు మాత్రం ముద్దు తుంగురాలు ఏనాడు మాత్రం దానం ఇచ్చిండు. అరే ఇళ్ళలోక మందు కూడా రామ రామ. అయ్యో ఎలుక కూడా ఎప్పబట్టినా రామ రామ.
అయ్యో ఏమి పెళ్లి నాగెత్తివే నాయనా, ఏమి పెళ్లి నాగెత్తివే నాయనా, పెళ్ళైనాడే దేవుడు నేనావా, పెళ్ళైనాడే దేవుడు నేనావా, పెళ్లి సంబరం నాకున్నదా ఓ నాన్న, ఎన్నో సంబరం లేకపోయే
ఓపిక ఓపుకుంటారా, ఓపిక
నీ అబ్బ నీ ఓపిక పోయిపోతే
ఓపికంటే వరంగల్ పట్నం అన్నట్టు. కొడుకా నీకు ఓపికంటే కొడుకా ఓ ముసలి గుంజా ఓ కొల్లత్తా
నీ అవ్వ అక్కడ కొల్లత్తా కొల్లత్తా.
అంతలో ఇంతలో ఇంటికి వచ్చే గాబిడ్డ, అంతలో ఇంతలో ఇంటికి వచ్చే గాబిడ్డ. ఆ బుట్టి తీసింది ఏనాడు మాత్రం రేణుక ఎల్లవ మరి పుట్టకాడ పెట్టింది, పుట్టకాడ పెట్టింది.
నాంచారి వచ్చినావా?
ఏందన్నా అన్నా సౌడప్ప
అబ్బని 18 రోజులు వచ్చి పోడు. నేను పోతే నీ అవ్వ వచ్చాయి నరాలు మొత్తం వీక్నెస్ అయిన ఒక దెబ్బకి. ఇప్పుడు నాంచారి, ఇప్పుడు మన పెళ్ళి అయిన రోజులు అవుతుంది.
ఎందుకు విడాకులు ఇస్తాను?
నీ పోడుగా నేను దగ్గర ఎత్తి విడాకులు అంటారు అయ్యా. ఇది వరకే దేవుడు నా తల నాకు అయ్యా. సంగీతానికి చింతగా రాసులా కలబడుతున్నా కుల పెరిగిస్తానము నాంచారి చిలక చిలక కళ్ళ చిలక.
రమణ తలుపుదియే. అయ్యా ఓ చిలక ఓ రామయలక కలరకండ మలక, అయ్యో నా చిలక నా రామయలక ఇయ్యా రమణ తలుపుదియ్యా.
ఓ చిలక ఓ చిలక ఓ చిలక రామచిలక నా చిలక నా రామచిలక రమణి తలుపులయ్యే. ఓ చిలక ఓ చిలక ఓ చిలక నా రామచిలక కన్నకాట పలక నారి వయ్యారి సుందారి సుకుమారి రావు రావు పిల్ల పిల్ల వన్న రావన్నే పిల్ల నాలో పువ్వన్నే పిల్ల రావరా తిదరా ఏమిటవ తిదరా గానవ రాదు వాళ్ళు ఇద్దరైనా ఎదురుతగనేమో కూడి నాని కాపురం
అయ్యో కాపురాలు వేయవట్టనా రామ రామ. భార్య భర్తలు కూడినారి కాపురం ఏంటంటే అరే పాపానా దేవుడు పలమోడి కట్టేనా, అయ్యో పాపానా దేవుడు పలమోడి కట్టేనా. అరరర పాపాన దేవుడు ఏనాడు పలమోడి కట్టిండో, అయ్యో అన్నంలో నా పిండమాయ నా పిండ రూపమాయే తల్లి పిండ రూపమాయే, ఒకేసి గడియల్లో ఓగరింతరాయే తల్లి ఓగరింతరాయే. అమ్మ రెండేసి గడియల్లో రోజ బుద్ధులాయే తల్లి రోజ బుద్ధులాయే, మూడేసి గడియల్లో ముద్ద పిండమాయే తల్లి ముద్ద పిండమాయే. నాలుగేసి గడియలో నవసందులైతే ఐదేసి గడియలో అవి ఆవుతులు పోతాను అంటాడు అంటాడు గడియల కొద్ది గడియలు గడవంగా 9 గడియల దగ్గరికి వచ్చినాయో. అర్రర్ర కూర్చుంటే లేవత్తలే లేత కూర్చుండలేదు నాంచారి దేవి గర్భాన ఊవరనే చక్కని బిడ్డ జన్మనెత్తనా రామరా. అయ్యో చక్కని బిడ్డ జన్మనెత్తనా రామరా.
ఆ చక్కని బిడ్డ వచ్చింది. 21 రోజుల ఆ బిడ్డ పేరు పాప అని పేరు పెట్టిందో. తొట్టెల బిడ్డనేసి ఈ నాంచారదేవి మంచి వేయింది. మంచిలో పోతే ఎండుకొండ భగవంతుడు పరమేశ్వరుడు కళ్ళ చూసిండు. నాంచారదేవి మరి సాదుతుందా చంపుతుందా, దాని భక్తి సుత్తనని తొట్టెలోన మొగ కుక్క పిల్లను పుట్టించిండా. నిలుగుమర్తి నాంచారదేవి మంచిలు పట్టుకొని వచ్చి తొట్టెకాడికి వస్తే తొట్టెలోన కుక్క కూనున్నది. ఆ కుక్క కూన పిల్లగాన్ని ఈ పిల్లని కంకుతాను కంకుతాను. కుక్క పాడు కొట్టే నాంచారదేవి, నా కొడుకులు లేరు, ఈ బిడ్డ పాపమేమో నా బిడ్డ, ఇది మొగ కూన, ఈ కూన పేరు కస్తూరి అని కుక్క పేరు పెట్టిందా. కొడుకు కస్తూరి లెక్క సాదుకుంటా బిడ్డ మరి పాప సాదుకుంటా అని సంబరపడతాను. దేవి అనుకోని కానాడు మళ్ళా బుట్టల సంకలు పెట్టింది దేవి నాంచారి దేవి. గోలకొండ బయలుదేరి నాంచారి దేవ. వెనకట అది పట్నం, ఇప్పుడు హైదరాబాద్. ఎందుకంటే పట్నం అనేది ఇప్పుడు హైదరాబాద్ అయింది. ఆనాడు మరి ఆ హైదరాబాద్ పోయి ఎరక చెప్తా కూడా నా బాబుగా ఆ బిడ్డ నాంచారు చూడమ్మా. వచ్చింది ఎరకాల
వచ్చింది ఎరకాల సానినోయమ్మ ఏమంటారే కొమ్మ.
వచ్చింది ఎరకాల సానినో అమ్మాయి పడితేనే కొమ్మ.
వచ్చింది ఎరకాల సానినోయమ్మ ఏమంటారే కొమ్మ.
అవోయవ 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 ఎరకడుకురేటి తల్లార బాంచను.
మరి వద్దరే కొమ్మ.
గానాడు నాంచారి దేవి హైదరాబాద్ వచ్చినది. ఇసుపు కూడా ఎరక చెప్పింది నాంచారి దేవి. ఇసుపు కూడా ఎరక చెప్పింది, ఎరక చెప్పింది. మరి ఆనాడు చూడవమ్మ బోరబండలు ఎరక చెప్పింది, దోమల గూడలు ఎరక చెప్పింది. ఎరక చెప్పుకుంటే ఎరక చెప్పుకుంటే నాంచారి దేవి గోల్కొండ నా బాబు వేడి కట్టిందా, నా బాబు దర్బారు వేడి కట్టారమ్మా నాంచారి. నా బాబు కింద ఉన్నారు ఒకడు తెలుగోడు ఒకడు హిందోడు. దర్బారు కాడ కడే దర్వాజా కాడ ఉన్నాడు. ఆ లెఫ్ట్ ఆ రైట్ ఆ లెఫ్ట్.
రైట్, ఆ లెఫ్ట్, లెఫ్ట్, రైట్ లెఫ్ట్, ఆ రైట్ రెండు కట్టారా? ఆ లెఫ్ట్, ఆ రైట్, ఆ రైట్, ఆ రైట్ లెఫ్ట్, ఆ లెఫ్ట్, ఆ రైట్ రెండు కట్టారా? రెండు అంట. ఆ రైట్, ఆ లెఫ్ట్, ఆ రైట్, ఆ లెఫ్ట్.
ఓవర్ వారి బొర్రన్న.
అలా అలా అచ్చా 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 లడికి అచ్చే బాతే. అచ్చి బాతే. కానీ.